jangareddigudem రామచంద్రపురంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ కోదండ రామాలయ పునఃప్రతిష్ఠ మహోత్సవ పూజల కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పండిత పురోహితులు వేద మంత్రాల నడుమ గ్రామదేవత గంగానమ్మను ప్రతిష్ఠించారు. పట్టణానికి చెందిన బలరాం ఏజెన్సీస్ అధినేత మహంకాళి రామ్మోహన్ రావు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు పరిమి ధర్మరాజు, పరిమి సత్తిపండు, కొండ్రెడ్డి కిషోర్, అధ్యక్షులు మోతుకూరి నారాయణరావు, ఉపాధ్యక్షులు కొండ్రెడ్డి రాంబాబు, వరికూటి ధర్మారావు, కార్యదర్శి కోరా రఘురాం పాల్గొన్నారు. మొదటి రోజులో భాగంగా ప్రతిష్టాపన పూజా కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. గణపతి పూజ, పుణ్యహవచనం, పంచగవ్య ప్రాసన, మత్సం గ్రహణం, అంకురారోహణ, దీక్షాధారణ, వృత్తిక్ వరుణ, వాస్తుహోమం, యాగశాల ప్రవేశం, యోగిని క్షేత్ర పాలక వాస్తు బ్రహ్మ మంటపారాధనలు, సర్వతో భద్ర మండలార్చన, కలశ స్థాపన, షోడశోపచారాలు, జలాదివాసం, క్షీరాదివాసం, అగ్నిమదనం, యోగిని క్షేత్ర పాలక వాస్తు బ్రహ్మ మండపారాధనలు, దేవతా హోమాలు, బలిహరణ, నీరాజన పారాయణాలు వంటి కైంకర్యాలుంటాయని తెలిపారు. మూడో రోజు స్వామివారి శిఖర విగ్రహ ప్రతిష్టాపన, శాంతి కళ్యాణంతో ప్రతిష్టా మహోత్సవాలు ముగుస్తాయని తెలిపారు.
గూళ్ళో వేయించేసి ఉన్న సీతారామాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు ఈరోజు, రేపు, ఎల్లుండ అనగా 15, 16, 17 తారీఖుల్లో దివ్యంగా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ యావన్ మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి తీర్థప్రసాదాలు చేకూర్చవలసిందిగా కోరుచున్నాము.
రామచంద్రపురం కోదండ రామాలయ ఆలయంలో ఈరోజు గంగానమ్మ దేవత, మా గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ దేవత గుడి పునరుద్ధరించుకున్నాం. ఆ గుడిని ఓపెనింగ్ చేసుకున్నాం. అట్లాగే ఈ రోజు నుంచి 3 రోజుల పాటు హోమాలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే కోదండ రామాలయం పునర్నిర్మాణము, విగ్రహ ఆవిష్కరణలు, ధ్వజస్తంభం నిలబెట్టడం, ఈ 3 కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజున ఈ హోమం మొదలైంది. ఎందుకంటే ఇటువంటి హోమం చేయాలంటే ఎంత పెద్దవాళ్ళు తలపెట్టినా అవదు, ఇటువంటి గుడి వద్దే జరుగుద్ది. కాబట్టి జంగారెడ్డి పట్టణ గ్రామస్తులందరూ ఈ హోమానికి విచ్చేసి ఈ హోమ ఫలం అందరూ పొందాలని, మన జంగారెడ్డి పట్టణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ హోమం నిలబెట్టాం. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ హోమాన్ని ఈ 3 రోజులు కూడా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలను చూసి ఆ శ్రీ రామచంద్రుని ఆశీస్సులు అందరూ పొందాలని రామచంద్రపురం తరపున అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.